తడిసిన రాత్రి కథ. రచన మాచిరాజు కామేశ్వరరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ రాత్రి చాలాసేపటి వరకు నిద్రపట్టలేదు నర్మదాకి. సాయంత్రం ఫోన్లో రాజేశ్వరి పిన్ని అన్నమాటలే గుర్తుకు వస్తున్నాయి. మీ చెల్లెలి పెళ్లికి నువ్వు ఎలాగైనా నాలుగు రోజుల ముందే రావాలి. నీకన్నా పన్నెండేళ్లు చిన్నది అది. దాని పెళ్లికి నిన్ను రమ్మని పిలవడం బాధగానే ఉంది నాకు. కానీ ఏం చేయను, అనుకోకుండా చూసిన మొదటి సంబంధమే కుదిరిపోయింది. నీ పెళ్ళి ఎప్పుడవుతుందో ఏమో, అప్పుడే మనశ్శాంతి నాకు. ఇంకా ఏదో చెప్పాలనుకుంటున్న పిన్ని మాటలకు బ్రేక్ వేస్తూ, పనిలో ఉన్నాను పిన్ని, మళ్ళీ మాట్లాడతాను అంటూ ఫోన్ కట్ చేసింది నర్మద. పిన్ని ఎప్పుడు తన పెళ్లి విషయం ఎత్తినా తన మనస్సు చివుక్కుమనేలా మాట్లాడుతుంది. నిజమే, ఇప్పుడు తను ముప్పై ఆరేళ్ల అవివాహిత. బయట పెద్ద పెట్టున వర్షం మొదలవడం ఆలస్యం, కరెంట్ పోయింది. చుట్టూ చిమ్మ చీకటి. నిద్రపట్టని నర్మద గతాన్ని నెమరు వేసుకుంటూ మంచం మీద అటూ ఇటూ దొర్లుతోంది అశాంతిగా. నిజానికి నర్మద బ్యాంక్లో క్లర్క్గా చేరిన ఏడాది నుంచే తండ్రి ఆమెకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆమెకు ఇరవై మూడేళ్లు. నర్మద మీద చిన్నప్పటి స్నేహితురాలు నందిని ప్రభావం ఎక్కువ. ఇద్దరూ ఆరో తరగతి నుంచి బీకాం దాకా కలిసి చదువుకున్నారు. నందిని పచ్చటి పసిమితో సన్నగా జాజిమల్లె తీగలా ఉంటుంది. బీకాం పూర్తయిన ఏడాదిలోనే ఏదో పెళ్లిలో ప్రవీణ్ నందినిని చూసి మనసు పారేసుకున్నాడు. తను సాఫ్ట్వేర్ ఇంజనీర్, పైగా కోటీశ్వరుల ఒక్కగానొక్క బిడ్డ. సామాన్య కుటుంబీకులైన నందిని వాళ్ళు పెళ్లి ఘనంగా చేయలేరని ఖర్చులన్నీ వాళ్లే పెట్టుకుని అంగరంగ వైభోగంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన నెల తర్వాత తనను కలవడానికి వచ్చిన నందినిని చూసి ఆశ్చర్యపోయింది నర్మద. బెంజ్ కారులోంచి హుందాగా దిగిన నందిని దివి నుంచి భూకి దిగివచ్చిన అప్సరసలా ఉంది. ఖరీదైన చీర, ఒంటి నిండా నగలు. తన అత్తింటి వైభోగమంతా నర్మదకు వివరంగా ఏకరువు పెట్టాక, నా మాట విని పెళ్లికి తొందరపడకు నర్మదా. ఇప్పుడు పెళ్లి కూతుళ్ల కొరత ఉంది. స్వంత ఇల్లు, కారు, కనీసం పాతిక లక్షల జీతం ఉండాలి. అటువంటి వాడు తగిలేదాకా పెళ్లికి తల ఊపకు. నెట్లో నీ వివరాలు పెట్టు. రోజుకి పాతిక ఫోన్లు వస్తాయి. మీ నాన్న మెతక, పెళ్లివారితో గట్టిగా మీ అమ్మని మాట్లాడమని చెప్పు అంది. అందరికీ నీలా సులభంగా అన్ని విధాలా బావున్న సంబంధం దొరకవద్దు. తన చేతుల వైపు చూసుకుంటూ నిరాశగా అంది నర్మద. ఎందుకు దొరకదే? ఇప్పుడు ఆడవాళ్ళకి ఉన్న డిమాండ్ నీకు తెలీదు. నా మాట నమ్ము. నువ్వు చూస్తూ కూర్చో, కోటీశ్వర్లు నీ కాళ్ల దగ్గరికి వస్తారు.
నందిని మాటలు నర్మద మీద బాగా పనిచేశాయి. ఆ రోజు రాత్రి ఆమె తల్లితో నందిని చెప్పిన కనీస అర్హతలు అన్నీ వివరంగా చెప్పింది. ఇలా అన్ని విధాలా బాగున్న సంబంధం మాత్రమే నా కోసం చూడండి, అడ్డమైన వాళ్ళ ముందు నన్ను కూర్చోమంటే నేను కూర్చునేది లేదు అంది. అలాగే నా పెళ్ళయ్యాక అత్తగారికి మామగారికి ఇద్దరు ఆడపడుచులకి అడ్డమైన చాకరీ చేశాను. అటువంటి తద్దినాలు కూడా ఏమీ లేని వాళ్ళనే చూద్దాం అంది తల్లి కళ్యాణి. అనుకున్నట్టుగానే మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయిన మర్నాటి నుంచి రోజుకు పది పన్నెండు ఫోన్లు వస్తున్నాయి. కళ్యాణి యక్ష ప్రశ్నలు వేసి ఫోన్ పెట్టేస్తోంది. పదిహేను లక్షలైనా జీతం బొత్తిగా తక్కువ. అబ్బాయి పేరు మీద ఇల్లు లేదా? కనీసం ప్లాట్ అయినా ఉండాలి కదా. ఏమిటి, ఒక్కడే కొడుకు కాబట్టి వచ్చే సంవత్సరం రిటైర్ అయ్యాక తల్లి తండ్రి వచ్చి కొడుకు దగ్గరే ఉంటారా? అలా అయితే కుదరదు. ఒక చెల్లి ఒక తమ్ముడు ఉన్నారా? పెద్ద కుటుంబాలైతే వద్దనుకున్నామండి. ఇలా రకరకాల కారణాలు చెప్పి తల్లి వచ్చిన అన్ని సంబంధాలు తిరగగొట్టేస్తుంది. కొన్ని చూపుల వరకు వచ్చాయి. అయితే నర్మదకి పెళ్లి కొడుకులు నచ్చడం లేదు. ఎట్టకేలకి ఒక సంబంధం కుదిరింది. అబ్బాయి ఆకాష్, పాతిక లక్షల ప్యాకేజీలో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక్కడే కొడుకు. తండ్రి టాటా స్టీల్ ప్లాంట్లో చేస్తాడు. మరో పదేళ్ల సర్వీస్ ఉంది. ఇప్పట్లో కొడుకు దగ్గరకు వచ్చి ఉండే ప్రసక్తే లేదు. నోమా కళ్యాణ మండపంలో పెళ్లి. అన్ని ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. పెళ్లి రెండు రోజుల్లో పడింది. దగ్గర చుట్టాలు వచ్చేశారు. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేసి నందినితో కబుర్లు చెబుతోంది నర్మద. ఇంతలో మొబైల్ మోగింది. అవతల ఆకాష్. హలో, ఎలా ఉన్నావు? బాగానే ఉన్నాను, నువ్వు? ఆ గదిలో నుంచి వెళ్ళిపోబోతున్న నందిని చేయి పట్టుకొని పర్వాలేదు కూర్చో అన్నట్లుగా సైగ చేసింది నర్మద. నందిని కూర్చుంది. నేను బాగానే ఉన్నాను. పెళ్లి పనులు అయిపోయాయా? అవుతూనే ఉన్నాయి. మీవి? అయిపోయాయి. నీతో ఒక విషయం చెప్పాలి. ఏమిటి? నిజానికి నేను ప్రేమ పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, కుదరలేదు. రేపు పెళ్లి కొడుకుని చేశాక బయటకు వెళ్ళకూడదని అంటున్నారు. ఈరోజు ఇద్దరం లంచ్కి బయటకు వెళ్దాం. ప్రేమికుల్లా నాకు ఈ కోరికైనా తీర్చుకోవాలి అనిపిస్తోంది. వస్తావా? ఇప్పుడా? ఇంటి నిండా చుట్టాలు. నీళ్లు నమిలింది నర్మద. నా కోసం అన్నాడతను. వెళ్ళమన్నట్టుగా కళ్ళతోనే సైగ చేసింది నందిని. సరే అంది నర్మద. ఆకాష్ కోరుకున్నట్లుగా ఆ మధ్యాహ్నం ఇద్దరూ జూబ్లీ హిల్స్లో ఒక రెస్టారెంట్లో లంచ్ చేస్తున్నారు. నేను చాలా అదృష్టవంతుణ్ణి హఠాత్తుగా అన్నాడు ఆకాష్. ఎందుకు? నీలాంటి అందమైన భార్యను పొందబోతున్నాను. నర్మద నవ్వేసింది. మరి నువ్వు? ఆసక్తిగా నర్మద కళ్ళలోకి చూస్తున్నాడు ఆకాష్. ప్రత్యేకంగా ఎటువంటి భావాలు లేవు. నీకన్నా అందంగా ఉన్నవాళ్ళని డబ్బున్న వాళ్ళని కూడా వద్దనుకున్నాను నేను.
ఆకాష్ మొహంలో ఆశాభంగం. వెంటనే తనని తాను సర్దుకుని, ఇంతకీ మన హనీమూన్ గురించి నువ్వేమీ మాట్లాడడం లేదు అన్నాడు మొహం మీద నవ్వు పులుముకుంటూ. ఆ ఏర్పాటు చేయవలసింది నువ్వు. ఏం మీ బావు చేయలేడా? నవ్వుతూనే అన్నాడు ఆకాష్. ఏమన్నావు? నర్మద మొహం జేవురించి ఉండడం చూసి, అదే మీ నాన్న. నాన్న అనలేదు నువ్వు అరిచినట్లుగా అంది నర్మద. మా స్నేహితుల మధ్య మేము అలాగే మాట్లాడుకుంటాం అన్నాడతను. నీ మాటలు నాకు అసలు నచ్చడం లేదు. తింటున్న పళ్ళెం పక్కకు తోసి లేచిపోయింది నర్మద. పెళ్లికి ముందే మా నాన్నను చులకన చేసి మాట్లాడే నువ్వు పెళ్ళయ్యాక ఇక ఎలా ప్రవర్తిస్తావో. నర్మద కోపం చూసి హడలిపోయాడు ఆకాష్. అందరూ మన్నే చూస్తున్నారు, దయచేసి కూర్చో. ఏదో ఫ్లోరో అలా అనేశాను, ఇంత చిన్న విషయానికి అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్నాడు ఆకాష్. ఇక నువ్వు ఏం చెప్పినా నేను విన్ను, ఈ పెళ్లి జరగదు. ఆకాష్ చేతిలో ఉన్న తన చేతిని లాక్కొని చరచరా బయటకు వెళ్ళిపోయింది నర్మద. నర్మద ఇల్లు చేరేసరికి హాల్లో ఆడవాళ్ళందరూ పెళ్లికి ఎవరు ఏ చీర కట్టుకోబోతున్నారో చూపించుకుంటున్నారు. చీరలన్నీ పెట్టెల్లో సర్దేసుకోండి, ఈ పెళ్లి జరగదు విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది నర్మద. అదే మాటే కూతురు వెనకే గదిలోకి వచ్చింది కళ్యాణి. మతికాని పోలేదు కదా. నన్ను ఎటువంటి ప్రశ్నలు అడగద్దు, ఈ పెళ్లి నేను చేసుకోను అంతే ఖచ్చితంగా చెప్పేసింది నర్మద. పది నిమిషాల్లో ఈ వార్త చుట్టాలందరిలో పాకిపోయింది. ఇదెక్కడి చోద్యం, రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకుని బంధువులందరూ పొలోమంటూ వచ్చాక ఇప్పుడు పెళ్లి చేసుకోనని అంటుందా? ఎంత పొగరు! ఒక దూరపు చుట్టం. దాని పొగరు సంగతి తెలిసి ఉండి ఈ పెళ్లికి వచ్చిన మనకి బుద్ధి లేదు. ఆరేళ్లుగా వచ్చిన సంబంధాలన్నీ తిరగొట్టేస్తున్నారు. పెళ్లి కుదిరింది అనగానే ఇటువంటిదేదో జరుగుతుందని అనుమానపడ్డాను సుమా, అనుకున్నంత అయింది. వంత పాడింది మరో చుట్టం. అయినా ఆడదానికి అంత అహం పనికిరాదు. ఇలా అందరూ తలో మాట అంటూ ఉండగా పెళ్లికొడుకు తల్లి తండ్రి వచ్చి పెద్ద గొడవ చేసి వెళ్లారు. మొత్తానికి నర్మద పెళ్లి ఆగిపోయింది. పోనీలే, అన్నీ మన మంచికే అన్నారు. దీని బాబులాంటి సంబంధం వస్తుంది అంటూ కూతుర్ని వెనకేసుకు వచ్చింది కళ్యాణి. అయితే ఆ తర్వాత రెండేళ్లు గడిచినా ఆ ఇంటికి పెళ్లివారి ఫోన్లు ఏవీ రాలేదు. చుట్టాలు కూడా నర్మద పెళ్లి గురించి అడగడం మానేశారు. కూతురు పెళ్లి గురించి బెంగపడిన కళ్యాణి ఎన్నో పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటోంది. మొగుడు పెళ్ళాలు క్షేత్ర దర్శనాలు చేస్తున్నారు. అలా ఒకసారి షిరిదీ నుండి తిరిగి వస్తూ నర్మద తల్లిదండ్రులిద్దరూ కారు ప్రమాదంలో కాలం చేశారు. ఒంటరి అయిపోయిన నర్మదకి ఒక ఏడాది పాటు ప్రపంచమంతా చీకటి అయిపోయినట్లుగా తోచింది. పిన్ని అత్తలు ఎవరూ నర్మదకి సంబంధాలు చూడ్డానికి ముందుకు రాలేదు. నర్మద అందరికీ పేర్లు పెడుతుందని, సంబంధం కుదిర్చినా పెళ్లి చేసుకుంటుందని నమ్మకం లేదని, ఎందుకొచ్చిన తలనొప్పి అని ఎవరికి వారు తప్పుకున్నారు.
అప్పుడప్పుడు రాజేశ్వరి పిన్ని ఫోన్ చేసి మాట్లాడేది. ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఒంటరిగా ఉండిపోతావు, ఇక నువ్వే నీ గురించి ఆలోచించుకోవాలి. మంచిగా అన్న ఆ మాటలు పొడిచినట్లుగా ఉండేవి నర్మదకి. ఇలా ఒంటరిగా నిస్సారంగా నర్మద జీవితం గడిచిపోతోంది. ఇలా ఇంకా ఎంతకాలం? గోడ గడియారం పన్నెండు గంటలు కొట్టడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది నర్మద. వెంటనే ఏదో నిశ్చయానికి వచ్చినట్లుగా మంచం దిగి ల్యాప్టాప్ ముందు కూర్చుంది. మ్యాట్రిమోనీ సైట్లో రిజిస్టర్ అయ్యి తన వివరాలు అన్నీ వ్రాసి చివర్లో నలభై ఏళ్లు ఉండి ఉద్యోగం చేస్తున్న రెండవ సంబంధం వాళ్ళు కూడా సంప్రదించవచ్చు, పిల్లలు ఉన్నా అభ్యంతరం లేదు అంటూ ముగించింది. ఆ చీకటి రాత్రి మంచం మీద వాలి దిండులో మొహం దాచుకుంది నర్మద. హోరున కురుస్తున్న వర్షంలో బయట ప్రకృతితో పాటు నర్మద దిండు కూడా తడిసి ముద్దయింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.